మీరు ఏ ప్రశ్న అడిగినా తక్కన సమాధానం చెప్పగలగా సమర్థుడు యోధుడు ప్రపంచంలో ఒకే ఒక్కడు వన్ అండ్ ఓన్లీ జైశాలి గారు ఒక్కడేనండి ఇప్పటి వరకు ఎవరు లేరుండాలంటోడు పొక్కడండి కాదా ప్రపంచంలో ఆయనను మించినోడు మరొకడు లేడండి ఆయనను మించినోడు మరొకటి లేడు అన్బేటబుల్ పర్సన్ ఇన్ ద వరల్డ్ ఓన్లీ వన్ వన్ అండ్ ఓన్లీ జైశాలి అన్బేటబుల్ పర్సన్ అండి వరకు ఎవడు ఆయన ముందు నిలబడిన వాడు లేడు ఆయన బ్రతికున్నంత కాలం మరొకడు గొప్పవాడు అండి జయశాలి గారు అంటే ఎవరిని నమ్మాలి నేను ఎవడిని నమ్మాలి ఎవరికి తెలుసు బైబిల్ అని నిజంగా ఏడిస్తే అప్పుడు ఒక మహా అద్భుతమైన గ్రంథం నా చేతులకు వచ్చింది అదే జయశాలి సింహ గర్జన అది చదివిన తరువాత ఇదా బైబుల్ అంటే జరుగుతుందనే ఎవడైనా మగాడు ఉంటే తీసుకురండి మీ అతను దూరిపోతాను నేను చేస్తే తొక్కేస్తాను ఇదే వేదిక మీద మేము ఉత్తరం కూర్చుంటాం నా ఎదురుగా చేయమని అతనే కాదు ఎవరైనా సరే ఇలాంటి ట్రిక్స్ చేసేవారు ఎవరైనా సరే చేయమని దేవుణ్ణి పరిశుద్ధాత్మ వరాలు ఇవ్వటం మానేశాడు కుంటివాడికి కాళ్ళు ఇవ్వలేవు గుడ్డు వాడికి కన్ను ఇవ్వలేవు మరణించిన వాడిని లేపలేవు ఈ ఎవ్వరి పరిచర్యల్లో కూడా గుడ్డోడికి కళ్ళు వచ్చినట్టు కుంటోడికి కాళ్ళు వచ్చినట్టు లేదా చచ్చిపోయిన వాళ్ళు వెంటనే బతికినట్టు ఆ నమూనా ప్రకారం మీరు చేసింది ఏమంటే చూపి కాబట్టి బైబిల్లో కుమారుడు ఎవరు ఏసుక్రీస్తు అయినప్పుడు హర్షతాత్మ దేవుడు ఎవరు ఆ తన తమ్ముడు సమర్థుడు యోధుడు ప్రపంచంలో ఒకే ఒక్కడు వన్ అండ్ ఓన్లీ జైశాలి గారు ఒక్కడేనండి ఇప్పటి వరకు ఎవరు లేరండాలంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు సమర్థుడు యోధుడు ప్రపంచంలో ఒకే ఒక్కడు వన్ అండ్ ఓన్లీ జయశైలి గారు ఒక్కడేనండి ఇప్పటి వరకు ఎవరు లేరండాలంటూ పొక్కడండి నా తండ్రి ఎవరినైతే ప్రేమిస్తాడు ఆయన కుమారుడుగా నేను మా తమ్ముడైన పరిశుద్ధాత్ముడు కుమారుడుగా నేను మా తమ్ముడైన పరిశుద్ధాత్ముడు మహా అద్భుతమైన గ్రంథం నా చేతులకు వచ్చింది అదే జయశాలి సింహ గర్జన కుమారుడుగా నేను మా తమ్ముడైన పరిశుద్ధు మహా అద్భుతమైన గ్రంథం నా చేతులకు వచ్చింది అదే జయశాలి సింహ గర్జన మనం ఇదాకు పుట్టుందో దాని ఫలం ఎగురు సర్పం అని మొన్నటిదాకా తల్లి సర్పం ముసలు కొట్టింది ఇప్పుడు ఆ తల్లి సర్పం ముసలైంది ఇప్పుడు పిల్ల సర్పాలు బయలుదేరినాయి దేవునికి స్తోత్రం ఈ పిల్ల సర్పాలు బయలుదేరి తల్లి సర్పాన్ని మించిపోయినాయి వీళ్ళ బోధలు రకరకాల బోధలు ప్రార్థన అవసరం లేదు యేసు ప్రభు దేవుడు కాదు తండ్రి దేవుడు పెద్ద దేవుడు యేసు ప్రభు చిన్న దేవుడు స్టార్టింగ్లో అయితే అసలు యేసు దేవుడు కాదని బోధించారు జనమంతా తన్నబోయేసరికి ఆ యేసుప్రభు కూడా దేవుడు చిన్నదేవుడు అని మొదలు పెట్టారు పరిశుద్ధాత్మ అభిషేకం లేదు ఆత్మ కృపావరాలు లేవు అప్పట్లోనే ఆగిపోయాయి ఒకప్పుడు మా దేవుడు పవర్ఫుల్ కానీ ఇప్పుడు సరికైపోయిందని చెబుతుంటారు ఇలా దిక్కుమాలిన బోధలు పౌలు శరీరంలో ఉన్న ముళ్ళు వ్యభిచార పాపమని ఆరు వందల అరవై ఆరు ముద్ర దేవుని ముద్ర అని ఏసుక్రీస్తు రెండవ అయిపోయిందని ఇప్పుడు జరుగుతుంది వెయ్యేళ్ల పాలనని విగ్రహార్పితం తినొచ్చు ప్రాబ్లమే లేదని ఇక ఎన్ని రకాల బోధలు విష అన్ని బోధలు తల్లి సర్పం చేసింది ఇప్పుడు పిల్ల సర్పాలు లైన్లోకి వచ్చినాయి వీళ్ళందరి పని ఒక్కటే వీడెళ్ళి సువార్త చెప్పి నాలుగు ఆత్మలు రక్షించి నాలుగు జీవితాలు వెలిగించేటువంటిది ఏమి ఉండదు ఆల్రెడీ కష్టపడి సువార్త చెప్పి ఆత్మల రక్షణ నడిపిస్తారు చూడు వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ విషయానికి గత ఉంటారు వీడెళ్ళి సువార్త చెప్పి నాలుగు ఆత్మలు రక్షించి నాలుగు జీవితాలు వెలిగించేటువంటిది ఏమి ఉండదు ఆల్రెడీ కష్టపడి సువార్త చెప్పి ఆత్మల రక్షణ నడిపిస్తారు చూడు వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ విషయానికి కుతా ఉంటారు అందుకే చెప్తున్నా అందరికీ కూడా ఈ విషయంలో స్పష్టత ఉండాలి ఎలాంటి ఆకులుగల అంజూరపు చెట్లని గుర్తుపట్టి వాటిని అవాయిడ్ చేయాలి వాళ్ళు విషయం జిమ్ముతున్నటువంటి వ్యక్తుల విషయంలో కొంచెం మెలకువగా ఉండాలి दोस्तों एक पानी की बोतल की कीमत कब तक रहती है जब तक उसके अंदर पानी होता है एक बार पानी पीने के बाद लोग बोतल को फेंक दिया करते हैं